Hello friends, welcome to N seven Voice channel.
ప్రతి నెలా స్థిరమైన మరియు హామీ ఇవ్వబడిన ఆదాయం కోసం చూస్తున్నారా? పెన్షన్ లాగా? Life Insurance Corporation of India L I C సరిగ్గా అదే హామీ ఇచ్చే పథకాన్ని ప్రారంభించింది. LIC న్యూ జీవన్ శాంతి ప్లాన్ అనేది యాన్యుటీ ఆధారిత పాలసీ. ఇది బీమా రక్షణతో పాటు హామీ ఇవ్వబడిన నెలవారీ ఆదాయాన్ని అందిస్తుంది. ఇంకా చెప్పాలంటే, మీరు ఒకేసారి పెట్టుబడి పెడితే చాలు, మరియు మీరు జీవితాంతం నెలకు పదివేల రూపాయలు పొందవచ్చు. ఈ ప్లాన్ ఎలా పనిచేస్తుంది, ఎవరి కోసం, మరియు ఇది ఎలాంటి ప్రయోజనాలను అందిస్తుంది? ఎల్ఐసి కొత్త జీవన్ శాంతి ప్లాన్ అంటే ఏమిటి? న్యూ జీవన్ శాంతి అనేది non link, non participating, single premium annuity plan. పదవీ విరమణ తర్వాత లేదా వారి చివరి సంవత్సరాల్లో క్రమం తప్పకుండా ఆదాయ వనరు కోరుకునే వ్యక్తుల కోసం ఇది రూపొందించబడింది. ఈ ప్లాన్తో మీరు ఒకే మొత్తంలో చెల్లింపు చేసి, ఎంచుకున్న వాయిదా వ్యవధి తర్వాత నెలవారీ, త్రైమాసిక, అర్ధ వార్షిక లేదా వార్షిక పెన్షన్ను పొందడం ప్రారంభిస్తారు. ప్లాన్ యొక్క ముఖ్య లక్షణాలు: సింగిల్ ప్రీమియం చెల్లింపు, ఒక్కసారి మాత్రమే చెల్లించి జీవితాంతం పెన్షన్ పొందండి. చెల్లింపు ఎంపికలు: నెలవారీ, త్రైమాసిక, అర్ధ వార్షిక లేదా వార్షికంగా. వాయిదా వ్యవధి: పాలసీ కొనుగోలు చేసిన ఒకటి నుండి పన్నెండు సంవత్సరాల వరకు. కనీస కొనుగోలు ధర ఒకటి పాయింట్ ఐదు లక్ష రూపాయలు. గరిష్ట పరిమితి లేదు, మీకు కావలసినంత పెట్టుబడి పెట్టండి. అర్హత: ముప్పై నుంచి డెబ్బై సంవత్సరాల మధ్య వయస్సు గల ఎవరైనా దరఖాస్తు చేసుకోవచ్చు. వైద్య పరీక్ష అవసరం లేదు, ఎటువంటి ఆరోగ్య పరీక్షలు చేయించుకోకుండానే పాలసీని కొనుగోలు చేయవచ్చు. బీమా కవర్: పాలసీదారుడు మరణిస్తే కొనుగోలు ధర నామినీకి తిరిగి ఇవ్వబడుతుంది. రెండు యాన్యుటీ ఎంపికలు: ఒంటరి జీవితం, పాలసీదారు మరణించే వరకు పెన్షన్ చెల్లించబడుతుంది. ఉమ్మడి జీవితం, పాలసీదారుడు మరియు వారి జీవిత భాగస్వామి ఇద్దరికీ పెన్షన్ కొనసాగుతుంది. ఇద్దరూ మరణించిన తర్వాత కార్పస్ నామినీకి తిరిగి ఇవ్వబడుతుంది. నెలకు పదివేల రూపాయలు ఎలా పొందాలి? ఉదాహరణకి, ముప్పై ఐదు ఏళ్ల వ్యక్తి సింగిల్ లైఫ్ ఆప్షన్ కింద పది లక్ష రూపాయలు పెట్టుబడి పెడతాడు. అతను పది సంవత్సరాల వాయిదా వ్యవధిని ఎంచుకుంటాడు. పదకొండో సంవత్సరం నుండి అతను నెలకు పదివేల రూపాయలు, సంవత్సరానికి ఒకటి పాయింట్ రెండు లక్ష రూపాయలు పెన్షన్ పొందడం ప్రారంభిస్తాడు. అతను బ్రతికి ఉన్నంత కాలం ఇది కొనసాగుతుంది. అతను మరణించిన తర్వాత మొత్తం పెట్టుబడి మొత్తం నామినీకి అందజేస్తారు. నెలవారీ ఆదాయం ఎక్కువగా కావాలా? అదే వ్యక్తి ఇరవై ఐదు లక్ష రూపాయలు పెట్టుబడి పెడితే, వాయిదా వ్యవధి తర్వాత నెలకు ఇరవై ఐదు వేల రూపాయలు లేదా సంవత్సరానికి మూడు లక్ష రూపాయలు అందుకోవడం ప్రారంభమవుతుంది. ఎల్ఐసి యొక్క కొత్త జీవన్ శాంతి ప్లాన్ను ఎందుకు ఎంచుకోవాలి? జీవితకాల ఆదాయం హామీ, పదవీ విరమణ లేదా నిష్క్రియాత్మక ఆదాయం కోసం ప్రణాళిక వేసుకునే వారికి అనువైనది.
సురక్షితమైనది మరియు విశ్వసనీయమైనది. భారతదేశంలో అత్యంత విశ్వసనీయ బీమా సంస్థ అయిన ఎల్ఐసి మద్దతుతో. మార్కెట్ రిస్క్ లేదు, రాబడి స్థిరంగా ఉంటుంది మరియు స్టాక్ మార్కెట్లకు అనుసంధానించబడదు. చెల్లింపులలో సౌలభ్యం, మీరు మీ పెన్షన్ను ఎంత తరచుగా పొందాలనుకుంటున్నారో ఎంచుకోండి. నామినీ ప్రయోజనం, పాలసీదారుడి మరణం తరువాత పెట్టుబడి పెట్టిన కార్పస్ నామినీకి తిరిగి ఇవ్వబడుతుంది. ఈ ప్లాన్ను ఎవరు పరిగణించాలి? పదవీ విరమణ తర్వాత స్థిరమైన ఆదాయాన్ని కోరుకునే పదవీ విరమణ చేసినవారు. తమ భవిష్యత్తు ఆదాయాన్ని సురక్షితంగా ఉంచుకోవాలనుకునే యువ పెట్టుబడిదారులు. పన్ను సమర్థవంతమైన, తక్కువ రిస్క్ పెట్టుబడుల కోసం చూస్తున్న వ్యక్తులు. ఉమ్మడి యాన్యుటీ ఎంపిక ద్వారా తమ జీవిత భాగస్వామికి ఆర్థిక సహాయం అందించాలనుకునే వారు. ఎల్ఐసి యొక్క న్యూ జీవన్ శాంతి అనేది హామీ ఇవ్వబడిన నెలవారీ ఆదాయం మరియు బీమా భద్రత ద్వారా ఆర్థిక ప్రశాంతతను కోరుకునే ఎవరికైనా ఒక శక్తివంతమైన పథకం. సౌకర్యవంతమైన పెట్టుబడి ఎంపికలు, వైద్య తనిఖీలు లేవు మరియు మీ నామినీకి మూలధనం తిరిగి ఇవ్వబడుతుంది. ఈ పథకం భద్రత, రాబడి మరియు సరళత యొక్క పరిపూర్ణ మిశ్రమాన్ని అందిస్తుంది. మీరు ముప్పై ఐదు లేదా అరవై ఐదు సంవత్సరాల వయస్సు గలవారైనా, ఈ పథకం మీ జీవితాంతం ఆందోళన లేని నెలవారీ పెన్షన్ను పొందడంలో మీకు సహాయపడుతుంది.